వారానికి 2 సార్లు ఈ చేప తింటే వృద్ధాప్యం పరారంటున్నారు నిపుణులు. నిత్య యవ్వనాన్ని కాపాడుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ చేపను మీ ఆహారంలో తప్పకుండా చేర్చండి. సాధారణంగా చేపలు ఆరోగ్యానికి చాలా మంచి ఆహారం అని అందరికీ తెలుసు. అయితే అందులోనూ ప్రత్యేకంగా ట్యూనా చేపలు అత్యంత లాభదాయకమని పోషకాహార నిపుణులు చెప్తున్నారు. ఇందులో ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు, విటమిన్ B12, protein పుష్కలంగా ఉండడంతో ఇది మెదడు, కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ట్యూనా చేపల వలన షుగర్, కొలెస్ట్రాల్ను నియంత్రించవచ్చు. అంతేకాదు, క్యాన్సర్ వంటి ప్రమాదకర వ్యాధుల నుంచి కూడా రక్షణ లభిస్తుందని పరిశోధనలు చెప్తున్నాయి. ముఖ్యంగా బరువు తగ్గాలనుకునే వారికి ఇది బెస్ట్ ఆప్షన్. కార్బోహైడ్రేట్లు తక్కువగా ఉండడం వల్ల ఇది డైట్ ఫాలో అవుతున్న వారికి అద్భుతమైన మాంసాహారం. ట్యూనా చేపలో ఉండే కాల్షియం ఎముకలకు బలం చేకూరుస్తుంది. పైగా ఒత్తిడిని తగ్గించే గుణం కూడా ఇందులో ఉంది. నిపుణుల సిఫార్సు ప్రకారం వారానికి కనీసం 2 సార్లు ఈ ట్యూనా చేప తినడం వల్ల వృద్ధాప్య లక్షణాలు ఆలస్యంగా వస్తాయని, శరీరం ఉత్సాహంగా ఉంటుందని అంటున్నారు. మొత్తానికి యవ్వనంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఈ చేపను మీ డైట్లో తప్పకుండా చేర్చండి.